తెలంగాణలో ఈరోజు హైదరాబాద్లో గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో విపరీతమైన డ్రగ్స్ని, మాదక ద్రవ్యాలని విపరీతంగా విద్యార్థులను, యువతులను చెడగొట్టడం జరిగింది. దానికి కారకులు ఎవరైనా కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటి మీద ఉక్కుపాదం మోపాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఈ నిర్ణయం తెలంగాణలో ఉండేటువంటి ప్రతి విద్యార్థి భవిష్యత్తు మీద అని మీ అందరికీ తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మాదక ద్రవ్యాలను వారికి తెలియకుండా డ్రగ్స్ తీసుకొని వారి జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకున్న పరిస్థితి ఉంది. వాటిని ఏ విధంగా రాష్ట్రంలోకి తీసుకొస్తున్నారో, ఏ విధంగా ఉన్న ఎవరైతే తీసుకొస్తున్నారో వాటి మీద కఠిన చర్యలు ఉంటాయి. దాంతోపాటు విద్యార్థులు, నిరుద్యోగులు కూడా దయచేసి సహకరించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో వాటిని తరిమి కొట్టాలి. మన జీవితాన్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాలు ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఉండేటువంటి యూత్ కాంగ్రెస్ నాయకులందరూ ఎక్కడైనా ఈ డ్రగ్స్ దొరికితే మాత్రం వారిని ఎక్కడిదక్కడ అడ్డుకుంటాం. వెంటనే వాళ్ళని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పే బాధ్యత తెలంగాణ యువజన కాంగ్రెస్ తీసుకోవాలని చెప్పి యూత్ కాంగ్రెస్ శ్రేణులకు ఇక్కడ నుంచే పిలుపునివ్వడం జరుగుతుంది. Thank you.